అరటి మొక్క పక్కన ఈ మొక్కను పెట్టకండి, సమస్యలు రెట్టింపు. వాస్తు శాస్త్రంలో కొన్ని తెలుసుకుని వాటిని పాటించడం ద్వారా మీ జీవితంలోని సమస్యల నుండి బయటపడవచ్చు. ఈ చిట్కాలు వాస్తు దోషాల నుండి ఉపశమనం పొందడంలో మీకు సహాయపడతాయి. అందులో ఈ అరటి మొక్క వాస్తు కూడా ఒకటి. ఈ అరటి మొక్కను ఇంట్లో నాటడానికి కూడా ఒక పద్ధతి ఉంది. భారతీయ సంప్రదాయంలో అరటి మొక్కకు గొప్ప స్థానం ఉంది. ఇది విష్ణువు ప్రతిరూపంగా పూజించబడుతుంది. ఇది సాధారణంగా తోటలోనే కాదు, పెరట్లో కూడా పెరుగుతుంది. అయితే ఈ అరటి మొక్కను నాటేటప్పుడు మనం చేసే కొన్ని పొరపాట్లు వాస్తు దోషానికి కారణమవుతున్నాయి. ఈ అరటి మొక్క పక్కనే కొన్ని మొక్కలు పెంచితే సమస్య పెరుగుతుందని వాస్తు నిపుణులు అంటున్నారు. అరటి మొక్కను ఎప్పుడూ ఇంటి ముందు నాటకూడదు, ఇంటి వెనుక నాటాలి. అలాగే అరటి మొక్క చుట్టూ చాలా శుభ్రత పాటించాలి, లేదంటే వాస్తు దోషం ఉంటుంది. అరటి మొక్క పక్కన మీరు ఏ మొక్కను పెంచుతున్నారో కూడా ఇక్కడ ముఖ్యం. అరటి మొక్క దగ్గర తులసి మొక్కను నాటడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోవడమే కాకుండా సంపద కూడా పెరుగుతుంది. అరటి మొక్క విష్ణుమూర్తికి ప్రాతినిధ్యం వహిస్తున్నందున గురువారం నాడు పసుపును సమర్పించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అలాగే ఈ రోజు మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజిస్తే ఇంట్లో శాంతి నెలకొంటుంది. వాస్తు ప్రకారం అరటి మొక్కను ఇంటికి ఆగ్నేయం, పడమర మరియు దక్షిణ దిశలలో నాటకూడదు. ఇలా నాటితే ఇంట్లో వాస్తు సమస్య వస్తుంది. అలాగే ఇంటి మెయిన్ డోర్ దగ్గర కూడా నాటకూడదు. అరటి మొక్క పక్కన అడవి గులాబీ మొక్కను నాటడం లేదా ఏదైనా ముళ్ల మొక్కను పెంచడం ఇబ్బందిని ఆహ్వానిస్తోంది. అలాగే ఆర్థిక నష్టాన్ని కూడా కలిగిస్తుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.